సాగర్ ఎంత చెప్పినా వినకుండా తన్మయ్ ఇచ్చిన పిల్ వేసుకుంది సబీనా. అది చూసి సాగర్ దీర్ఘంగా నిట్టూర్చి, నేను చెప్పాల్సింది చెప్పాను, వినకపోతే నేనేం చేయలేను. అయినా నేను చెప్పేది ఈ మేడంకి ఎందుకు అర్థం కాలేదు, ఆమె ఎందుకు వినడం లేదు అని అసహనంగా మనసులోనే అనుకుంటూ ఆ ప్రైవేట్ రూమ్ నుంచి వాష్రూంకి వెళ్ళాడు. సబీనా పిల్ తీసుకోవడంతో తన్మయ్ సంతోషించాడు. ఆ తర్వాత చేతన్ భార్గవ్ని చూసి బయటకి రమ్మన్నట్టు సైగ చేసి అతను బయటకు వెళ్ళాడు. అతని వెనకే ఒక్కొక్కరుగా భార్గవ్, చేతన్ కూడా వెళ్లారు. సబీనా పిల్ తీసుకోవడంతో తన్మయ్ సంతోషించాడు. ముగ్గురు కలిసి స్టైర్ కేస్ దగ్గర నుంచొని ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడే వాష్రూమ్ నుంచి బయటకు వచ్చిన సాగర్ వాళ్ళ ముగ్గుర్ని గమనించాడు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినాలని అతనికి కొంచెం క్యూరియస్గా అనిపించడంతో శబ్దం చేయకుండా ముందుకు వెళ్లి వాళ్ళ మాటలను వినడం మొదలుపెట్టాడు. నువ్వు సూపర్ తన్మయ్, సాగర్గాడు నీ ముందు తలెత్తుకోలేకపోయాడు, ఎలా బయటికి పారిపోయాడో చూసావా అని తన్మయ్ని పొగుడుతూ అన్నాడు భార్గవ్. అందరి ముందు వాడి పరువు పోయింది అన్నాడు చేతన్. వాడి పరువు సంగతి పక్కన పెట్టండి, ముందిప్పుడు నా పరువు పోయేలా ఉంది. ఆ వైన్ తీసుకుని ఈరోజు అందరికీ డిన్నర్ ఇప్పించినందుకు మూడున్నర కోట్లు ఖర్చయింది అని డిసప్పాయింటెడ్గా అన్నాడు తన్మయ్. అతను ఇప్పుడు కేవలం అక్కడ అయిన బిల్ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నాడు. జోక్ చేక్ తన్మయ్, ఎక్కడైనా డిన్నర్కి మూడు కోట్లవుతుందా అని నవ్వుతూ అన్నాడు చేతన్. ఇప్పుడు నేను జోక్ చేసే మూడ్లో లేను అని విసుగ్గా అన్నాడు తన్మయ్. అంటే నిజంగానే మూడు కోట్లా? నా నెల పాకెట్ మనీ రెండు లక్షలు. ఆ డబ్బుతో నేను పది సంవత్సరాలకు పైగా గడిపేస్తాను షాక్ అవుతూ అన్నాడు చేతన్. తన్మయ్ తన జేబులోంచి సిగరెట్ తీసి వెలిగిస్తూ, నేను ఈ సొటోపియా వైన్ని చాలా తక్కువ అంచనా వేశాను. మహా అయితే మొత్తం కలిపి పది లక్షలు అవుతుందనుకున్నాను. కానీ నా ఎస్టిమేషన్ తప్పు అని అన్నాడు. అవునా, మరిప్పుడెలా? లాస్ట్ మినిట్లో నువ్వు చేతులెత్తేశావంటే నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ క్లాస్లో ఉన్న వాళ్ళందరూ నిన్ను ఏదో ఒక రకంగా ఎగతాళి చేస్తూనే ఉంటారు అని తల పట్టుకున్నాడు చేతన్. భార్గవ్ కాసేపు ఆలోచించి నెమ్మదిగా తన్మయ్ వైపు చూసి, ఇలా చెప్పొచ్చో లేదో నాకు తెలీదు, కానీ దీని నుంచి ఎస్కేప్ అవడానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని అన్నాడు. దీని నుంచి బయటపడతామంటే అంతకన్నా నాకు కావాల్సిందేమీ లేదు, ఏంటో త్వరగా చెప్పు అన్నాడు తన్మయ్. నా ప్లాన్ చాలా సింపుల్. నేను చేతన్ ఇద్దరం కలిసి నిన్ను తాగమని ఎంకరేజ్ చేస్తాము. నువ్వు వద్దు అని రిజెక్ట్ చేస్తూ ఉండు, కానీ మేం నీ చేత బలవంతంగా తాగిస్తాం. ఆ తర్వాత నువ్వు స్పృహ లేకుండా పడిపోయినట్టు యాక్ట్ చేయి. దాంతో అందరూ నువ్వు తాగావు కాబట్టి బిల్ చెయ్యలేని సిచ్యువేషన్లో ఉన్నావని అనుకుంటారు. మా దగ్గర ఎలాగో అంత డబ్బులు ఉండవు కాబట్టి మేం దిగులుగా మొహం పెడతాం. ఎలాగో మన క్లాస్లో అందరూ రిచ్ పీపులే కాబట్టి ఎవరో ఒకరు మనీ పే చేసేస్తారు. అప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని తన ప్లాన్ గురించి చెప్పాడు భార్గవ్. అది విని తన్మయ్ ఒక క్షణం ఆలోచించి, నువ్వు చెప్పిన ప్లాన్ బాగానే ఉంది, మన క్లాస్లో అందరూ రిచ్ పీపుల్ అని ఒప్పుకుంటాను. కానీ డిన్నర్కి అంత డబ్బు పే చేయడానికి ఎవరు రెడీగా ఉంటారు అని సిగరెట్ దమ్ము లాగుతూ అడిగాడు. నీరజా జోషి ఇక్కడే ఉందిగా, ఆమె పే చేస్తుంది అన్నాడు భార్గవ్. ఆమె చేస్తుందా? అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పగలవ్ అని అడిగాడు తన్మయ్. ఆమె జోషి ఫ్యామిలీ వారసురాలు. మూడు కోట్లు ఆమెకి సముద్రంలో నీటి చుక్కలాంటిది. వాళ్ళు ఇంతకన్నా ఎక్స్పెన్సివ్ హోటల్స్కే వెళ్తూ ఉంటారులే అన్నాడు భార్గవ్. అవును, నువ్వు కళ్ళు తిరిగి పడిపోయాక ఆమె చూస్తూ ఊరుకోదు. ఇందాక ప్రైవేట్ రూమ్ బుక్ చేయడానికి ముందుకు వచ్చినట్టే ఇప్పుడు కూడా మనీ పే చేసేస్తుంది అన్నాడు చేతన్. ఏదేమైనా నీరజ్తో పే చేయించడం అంత బాగుండదేమో ఆలోచిస్తూ అన్నాడు తన్మయ్. ఎందుకు? అయోమయంగా అడిగాడు భార్గవ్. నాకు తెలిసి ఆమె ప్రపంచంలోనే మోస్ట్ బ్యూటిఫుల్ విమెన్ లిస్ట్లో టాప్ టెన్లో ఉంటుంది. అలాంటి అమ్మాయికి నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది. అది నాకిష్టం లేదు అన్నాడు తన్మయ్. అలాంటప్పుడు ఆమె చేత పే చేయించడమే కరెక్ట్ అని నవ్వుతూ చెప్పాడు భార్గవ్. అతనేం చెప్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూశారు తన్మయ్ ఇంకా చేతన్. అప్పుడు భార్గవ్ వాళ్లతో, నీరజ కనుక ఇప్పుడు బిల్ పే చేసిందంటే తర్వాత ఆ డబ్బులు తిరిగి ఇచ్చే వంకతో నువ్వు ఆమెతో మాట్లాడొచ్చు. అంతేకాదు, అదృష్టం బాగుంటే ఆమెకు మనీ ట్రాన్స్ఫర్ చేస్తానని ఆమె అకౌంట్ డీటెయిల్స్తో పాటు వాట్సాప్ నంబర్ కూడా కనుక్కోవచ్చు అంటూ తన్మయ్ వైపు చూసి కన్ను కొట్టాడు. నీకింత కన్నింగ్ మైండ్ ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని నవ్వుతూ అన్నాడు చేతన్. వాళ్ళ మాటలు విని తన్మయ్ కూడా చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యాడు. వెంటనే వాళ్ళిద్దరినీ గట్టిగా హగ్ చేసుకుంటూ, మీ ఇద్దరు నా పక్కనే ఉంటే నేను ఏదైనా సాధించొచ్చు అని సంతోషంగా అన్నాడు. వాళ్ళ మాటలన్నీ విన్న సాగర్, ఈడియట్స్, చెత్త పనులు చేస్తుంది కాక చెత్త ప్లాన్స్ వేస్తున్నారు అని చిరాకు పడుతూనే అక్కడి నుండి డిన్నర్ చేస్తున్న రూమ్కి వెళ్ళి లోపలికి వెళ్ళడానికి డోర్ ఓపెన్ చేశాడు. అదే సమయంలో బయటికి వస్తూ కనిపించింది నీరజ. దాంతో సాగర్ బుర్రలో ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. ఇప్పుడు వీళ్ళ ప్లాన్ ఇంకా బాగా వర్కౌట్ అవుతుంది అని మనసులో అనుకుంటూ సాగర్ లోపలికి వెళ్ళి నీరజ కూర్చున్న విండో దగ్గర టేబుల్పై పెట్టి ఉన్న ఆమె మొబైల్, వాలెట్ రెండింటినీ ఎవరూ చూడకుండా జాగ్రత్త పడుతూ అక్కడి నుండి తీసి దాచిపెట్టాడు. అంతలో తన్మయ్ వాళ్ళు రూమ్ లోపలికి వచ్చారు. వాళ్ళని చూసి ఇప్పుడు వీళ్ళ నిజస్వరూపం బయటపడుతుంది, దాన్ని ఊహించుకుంటేనే చాలా థ్రిల్లింగ్గా ఉంది అని అనుకుంటూ సాగర్ తన చైర్లో కూర్చున్నాడు. ఆ తర్వాత భార్గవ్ ప్లాన్ ప్రకారం వాళ్ళిద్దరూ తన్మయ్ చేత బలవంతంగా డ్రింక్స్ తాగించినట్టు యాక్ట్ చేశారు. కొద్దిసేపటికి తన్మయ్ తూలుతూ అక్కడే పడిపోయాడు. అది చూసి సాగర్ నవ్వుకుంటూ, మనోడు యాక్టింగ్ బాగానే చేస్తున్నాడు, పాపం మన ఫిల్మ్ ఇండస్ట్రీ ఇలాంటి మంచి యాక్టర్ని మిస్ అయిపోయింది అనుకున్నాడు. మరోవైపు స్టూడెంట్స్ అందరూ డిన్నర్ పూర్తి చేసి వైన్ తాగి అక్కడి నుంచి బయలుదేరడానికి రెడీ అయ్యారు. అంతలో ఎవరో ఒక స్టూడెంట్ టేబుల్పై పడిపోయిన తన్మయ్ని చూసి, తన్మయ్ ఏంటి అలా పడుకున్నాడు అని అడిగాడు. తను వద్దంటున్నా వినకుండా మేం బలవంతంగా అతని చేత డ్రింక్ తాగించాం. ఆల్కహాల్ టోలరెన్స్ కెపాసిటీ తక్కువ అనుకుంటా, ఒక్క బాటిల్కే పడిపోయాడు అని మత్తుగా చెప్పాడు చేతన్. ఆ స్టూడెంట్ వెంటనే ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళి, తన్మయ్ లే, అందరూ డిన్నర్ చేసేశారు అని అతన్ని లేపడానికి ట్రై చేశాడు. కాని తన్మయ్ మాత్రం ఉలుకు పలుకు లేకుండా అలాగే పడి ఉన్నాడు. దాంతో ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ వచ్చి అతన్ని లేపాలని చూశారు. అయినా తన్మయ్ కొంచెం కూడా రెస్పాండ్ అవ్వలేదు. అప్పుడే చేతిలో బిల్తో లోపలికి వచ్చాడు వెయిటర్. అది చూసిన భార్గవ్ ఇంకా అతన్ని లేపడానికి ట్రై చేసినా యూజ్ లేదనుకుంటా, మనలో ఎవరో ఒకళ్ళం బిల్ పే చేద్దాం అన్నాడు. చేతన్ కూడా వెంటనే, నిజమే, తన్మయ్ డ్రింక్లో ఉన్నాడు, బిల్ మనమే కడదాం అంటూ వెయిటర్ వైపు చూసి, మా బిల్ ఎంతైందో చెప్తారా అని అడిగాడు. షూర్ సార్, డ్రింక్స్కి త్రీ క్రోర్స్ ఫిఫ్టీ ల్యాక్స్, డిన్నర్కి టెన్ ల్యాక్స్. మీరు మా రెస్టారెంట్కి ఇంపార్టెంట్ గెస్ట్లు కాబట్టి మీకు మేము డిస్కౌంట్ ఇస్తున్నాం. సో మీరు just three crores fifty lakhs pay చేస్తే సరిపోతుంది. మీరు ఎలా పే చేస్తారు, క్యాషా లేక కార్డా అని నవ్వుతూ అడిగాడు వెయిటర్. ఆ మాట విని స్టూడెంట్స్ అంతా షాక్తో నోరు తెరిచారు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.